ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు సాధారణ రోజు. ముఖ్యంగా ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీరు రోజంతా కొన్ని సవాళ్లు మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చని గ్రహాల అమరిక సూచిస్తుంది. ఇది నిరాశ మరియు ఒత్తిడికి కారణం కావచ్చు. కావున జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో ప్రశాంతంగా మరియు కంపోజ్ గా ఉండడం చాలా ముఖ్యం. పని మరియు వృత్తిపరంగా మీరు కొన్ని ఊహించని ఎదురుదెబ్బలు లేదా ఆలస్యాన్ని ఎదుర్కోవచ్చు. అయితే ఈ అడ్డంకులతో నిరుత్సాహపడకుండా మీరు మీ దృష్టి కేంద్రీకరించడం చాలా ముఖ్యం. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీ ప్రియమైన వారితో విభేదాలు మరియు అపార్థాలు తలెత్తవచ్చు. ఏదైనా సమస్యల్ని పరిష్కరించడానికి బహిరంగంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. వాదనల్లోకి రాకుండా ఉండండి మరియు మధ్యస్థాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఇంకా ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి మరియు ఏదైనా ప్రమాదకర పెట్టుబడులు లేదా ఖర్చులకి దూరంగా ఉండాలి. బడ్జెట్ కి కట్టుబడి అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండండి. మొత్తం మీద చూస్తే mithuna రాశి వారికి ఈ రోజు సవాల్గా ఉంటుంది, కానీ సానుకూలంగా ఉండండి, ఏకాగ్రతతో ఉండండి. ఇది మీ మార్గంలో వచ్చే ఏవైనా సవాళ్ళని మీరు అధిగమిస్తారు. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అష్టాక్షరి మహామంత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.